అరే బామర్దులు, ఏం చేస్తున్నారా పక్క?
బురదలో పురుగులు ఉంటే తింటాన్నాం మామయ్య. మీ అమ్మ ఎటు పోయిందిరా?
మా అమ్మ ఆ పక్కన వాళ్ళ ఇంటికాడ పేడ పురుగులు తినేకపోయింది మామయ్య.
మీరు అక్కడ పోకుండా ఇక్కడ ఎందుకు వచ్చినారు? ఏ ఆ గండు పిల్లిగాడు ఉంటాడు, ఎత్తపోతాడని తెలీదా ఏంది మీకు?
లేదు మామయ్య, మా అమ్మ ఇప్పుడే వస్తానని పోయింది మామయ్య. అందుకే ఈ చిన్న గుంటలో పురుగులు ఉంటే ఏరుకొని ఏరుకొని తింటాను. పురుగులును చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి మామయ్య, అలా తిందామరా.
పోండి పోయి మీరే తినండి. నేను ఆ పక్కన లత మొక్కల పూల చెట్లు ఉన్నాయి, అవి పోయి బాగా గెలికేసి వస్తా, తినేసి వస్తా నేను.
వద్దు మామయ్య, అమ్మ చూస్తే నడుములు ఇరుక్కొడుతుంది.
ఏమి ఇరగొట్టదు లేరా, ఇక్కడ కొంచెం ఉన్నట్లుండి అట్లా పోతాను. ఇదిగో
మామయ్య, నేను వస్తా మామయ్య ధర్మారం సందుకి.
మీ అత్త అరుస్తుందిరా, వస్తే నువ్వు ఇంటికి పో, నేను మీ అత్త పోతున్నాం కానీ.
ఆహా, నేను వస్తా మామయ్య.
వద్దురా అన్నాను కదరా, మళ్ళీ వస్తాం, నీకు కళింగరికాయ చేస్తాములే. రా ఏ తొందరగా, మళ్ళీ వాడు ఎంత పడతాడా నా కొడుకు. పాడిపీడు పాడిపీడు ఎప్పుడు అక్క బిడ్డలు అన్ని బిడ్డలు అనుకుంటా ఉంటాడు. సరదాగా బయటికి పోదామంటే పోయేదే ఉండదు. ఇప్పుడు అందరూ ఎంట పడుతుంటారు.
వచ్చే వంటి మిర్చి మకందాన, బలగం గురించి నీకేం తెలుసే? బలగం అంటే బల్లెము, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ప్రేమ నీకేం తెలుస్తుందిలే?
నీకు భలే తెలుసులే, ఏ పుట్టివాడికి ఉన్నా కానీ ముందు పా, నీకు కాళ్ళు దెంగుతా మా ఇంటికి పిలుచుకపోయి.
ఏ నీళ్ళక చెక్కుతా మాట్లాడినా అంటారా? మామ మామ నేను చేస్తాను ధర్మారం మామ.
వద్దు నాన్న, ఆడే కూర్చొని పురుగులన్నీ తినండి. నేనే మీ అత్త సరదాగా సినిమాకి పోలేంత పోయేసి వస్తాము.
మామయ్య పుచ్చపా తోక, నేను వస్తా మామయ్య పుచ్చపా తోకు.
మళ్ళీ పోదాంలే ఓయ్, ఆడే ఉండండి అంటే మళ్ళీ వస్తామంటారు వెనక్కి తిరిగే.